Sir, ఇప్పుడు మానవ జీవితంలో మాత్రము చాలా సమస్యలతో, చాలా ఇబ్బందులతో సతమతమవుతూ ఆత్మహత్యల వరకు వెళ్ళిపోయి కొంతమంది ఆత్మహత్యలు చేసేసుకుంటున్నారు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా. అంటే జీవితంలో ఇలా సమస్యల నుంచి బయటపడాలి, ఆత్మహత్యల నుంచి బయటపడాలి అంటే ఏం చేయాలంటారు?
అందరినీ సుగుణ శోభితులుగా భావించి అందరికీ ఆనందం ఎలా వాళ్ళు పొందాలి, మనం ఆనందించవచ్చు అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో.
అవును సార్.
అందుకే నేను రాసిన ఒక కవితలో, మనిషి జీవితం సమస్యల వలయం, ఆర్థికం కొన్నైతే సామాజికం మరికొన్ని.
ఓకే.
ఆ వలయంలో చిక్కుకోనటువంటి వాడు ఎవ్వరు ఉండరు. పరిష్కార దిశలో అంతిమ మార్గం ఆత్మహత్యలే అని నిర్ణయానికి వచ్చిన సందర్భాలు ప్రతి వ్యక్తి జీవితంలో ఎప్పుడో ఒకటి కనిపిస్తూ ఉంటుంది.
అవును సార్.
అయితే మనం మర్చిపోయేది ఏంటంటే, ప్రతి మనిషిని గతం వేధిస్తుంది, భవిష్యత్తు భయపెడుతుంది. వర్తమానం అంటే ప్రజెంట్లో ఈ రెండు విషయాల మీద వ్యధ చెంది ప్రజెంట్ని డిస్టర్బ్ చేసుకుంటున్నారు.
అదే సార్. అవును సార్, చాలా వరకు
వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి కొన్ని విషయాలు తెలుసుకొని ఆచరించి ఆనందాన్ని పొంది వర్తమానంలో ఎల్ల వేళల ప్రతి సెకను ఆనందమయ జీవితాన్ని తను గడుపుతూ ఇతన్ని గడిపేదానికి కొన్ని కొన్ని విషయాలు మనం చెప్పుకుంటే అది అందరికీ ఉపయోగం వస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ఖచ్చితంగా సార్. ఎందుకంటే బ్రతికంటేనే భయపడిపోతున్నారు సార్. చాలా సెన్సిటివ్గా ఆలోచిస్తూ భయపడిపోతూ ఆత్మహత్యలు ఎన్నో చేసుకుంటున్నారు సార్ ఇప్పుడు చాలా. ఎందుకంటే గతంలో అప్పట్లో ఉన్న మనుషుల దగ్గర ఉన్న ధైర్యము ఇప్పుడున్న మనుషుల్లో లేదు. అది చాలా ఇంపార్టెంట్.
ఈ సందర్భంలో ప్రతి మనిషి తెలుసుకోవాల్సింది, సంతోషం మన జన్మ.
అవును.
ఆ భగవంతుడు మనల్ని ఆనందంగా జీవించండి అని పంపించాడు. అంతేగాని సంతోషానికి ఆనందంగా దూరంగా ఉండి కష్టాలకి దుఃఖాలకి దగ్గరయ్యి నీ అసూలు బాసుకోమని ఆయన చెప్పలేదు. మనమే అనేక కోరికలు లేకపోతే కట్టుబాట్లు కొన్ని సందర్భాల్లో గిరిగీసుకొని బతికి ఆనందానికి దూరం అవుతున్నాం. ఎవరిని చూసినా ఏదో ఒక వెలితి ఉంటుంది. ఆ వెలితి లేకుండా ఏది ఉండదు.
ఉండదు.
ఉదాహరణకి మనకు ప్రేమ లేఖ వచ్చింది, దాన్ని చదివాం, ఆనందపడతాం. లేదా వర్షం వచ్చింది, చిటపట చినుకులు పడుతున్నాయి సినిమాలో పాటలాగా, అది విని ఆనందపడతాం.
లేదా ఒక చక్కటి మంచి విషయం మనకెవరో తెలిపారు, దాన్ని కూడా ఆనందపడతాం. కానీ మనం ఉన్న పరిస్థితుల వల్ల వాటిని మనము పరిగణలోకి తీసుకోకుండా మనకు విసుగు వచ్చి దుఃఖం వచ్చి వాటికి ఇవ్వాల్సినటువంటి ఇంపార్టెన్స్ మనం ఇవ్వలేకపోతున్నాం.
ఓకే.
దానికి కారణం ఏంటంటే గతాన్ని మరీ మరీ అనుకుంటూ అది వేధిస్తుంటే మనం దాన్ని ఒప్పుకొని వర్తమానంలో మనం ఈ యొక్క వర్షపు చిలుకలు, వచ్చిన ప్రేమ లేఖలు లేదా మంచి మాటలు, మంచి విషయాల్ని వాటికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ని మనం ఇవ్వటం లేదు.
అది
అక్కడ పొరపాటు చేస్తున్నాం అన్నమాట. దీన్ని మనం చక్కగా అర్థం చేసుకొని ప్రతి సెకను ఒక సమయంగా భావించి ఆ సమయాన్ని అమృతమైనటువంటి ఆనందాన్ని పొందే ఒక అవకాశంగా భావించి సద్వినియోగం చేసుకొని విశిష్టమైనటువంటి ధార్మికమైనటువంటి గొప్పదైనటువంటి మంచి సంపదని, విజయాన్ని నువ్వు పొందొచ్చు. అలా పొందాలంటే నువ్వు కొన్ని కొన్నిటిని అర్థం చేసుకోగలగాలి. చిన్నపిల్లలు చూడండి, వాళ్ళు కేరింతలు ఎంత చక్కగా నవ్వుతూ ఉంటారు.
అవును
చాలామంది అకారణ ప్రేమ ఉంటుంది, ఎటువంటిది ఆశించకుండా ప్రేమిస్తుంటారు. అదే పెద్దవాడై నవ్వుతుంటే ఏవి ఎర్రోడీడు అని అంటారు.
అంటారు అంటారు ఖచ్చితంగా
అదే ఒక అమ్మాయి నవ్వితే సిగ్గు ఎగ్గు లేకుండా నవ్వుతుంది అని అంటారు.
అంటారు.
కానీ నవ్వు మన పెదాలలో మధ్య నుంచి పుట్టేటువంటి ఒక చక్కటి పుష్పం, దాన్ని మనం వెదజల్లితే ఆ నవ్వు వల్ల మన బాడీలో ఉన్నటువంటి కెమికల్ రియాక్షన్స్ కానీ
కొన్ని టెన్షన్స్ కానీ
టెన్షన్స్ కానీ దూరం అయిపోతాయి. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో చాలామందికి నవ్వు వల్ల వచ్చే సంతోషం వల్ల అదొక దివ్య ఔషధమై
సంతోషం సగం బలం, <laughs> అవును.
సంతోషం సుఖం బలం అని చెప్పింది దాన్ని కొనసాగిస్తూ మరి సంతోషం నరకాన్ని దూరం చేస్తుంది. ఆ సంతోషం కనుక ఉంటే అది ఒక స్వర్గంగా మనం గ్రహించగలిగితే తప్పకుండా మనం ఆనందపడతాము, ఇతరులకు ఆనందాన్ని పంచుతాం. అయితే ఈ సంతోషం ఎలా వస్తుంది? ఈ సంతోషం అనేది మనలో వచ్చే, మనలో పుట్టే ఆలోచనలపై ఆధారపడి మాత్రమే సంతోషం అనేది వచ్చే అవకాశం ఎక్కువ ఉంది.
వస్తు సంపదల వల్ల సంతోషం రాదు. ఒకవేళ వచ్చినా అది కొంతమేరకే లేదా కొంత సమయం ఉంటుంది. అదే మీ యొక్క అనుభూతులతోటి, ఆలోచనలతోటి మీరు గనక సంతోషాన్ని గనక మీరు గనక ఆస్వాదించగలిగితే ఎన్ని కష్ట నష్టాలు ఓర్చైనా సరే మనం ఇంతవరకు విజయాన్ని సాధించాం కాబట్టి ఇక ముందు కూడా మనం విజయాన్ని సాధిస్తాము అని చెప్పి మనం ముందుకెళ్ళే అవకాశం ఎక్కువ ఉంది.
మరి ఇప్పుడున్న జనరేషన్లో సార్ సంతోషం కూడా డబ్బుతోనే ముడిపడి ఉంది అంటున్నారు
కాబట్టి అనుకుంటున్నారు. కానీ సంతోషం వైపు వర్తమానంలో ఒక్కడుగును వేస్తే ముందుకి అది మిమ్మల్ని తీసుకెళ్ళిపోద్ది. ఆ ఒక్కడుగు అటు వేయటానికి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. అలా వేయటం లేదు. కురిసే ప్రతి చినుకు, విరిసే ప్రతి మొగ్గ, ఈ చెరువులకి, తరువులకి, లేదా సముద్రంలో వచ్చే కెరటాలకి, లేదా మనం చూసే మబ్బుల్లో వచ్చేటువంటి అనేక మార్పులు, చేర్పులు, కూర్పులు, ఇవి కొండ కోణంలో మనము కొన్ని ధ్వనులు పాటల రూపంలో కానీ, లేకపోతే పక్షులు ఎగురుతూ కనపడేవి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. వాటన్నిటినీ మనం చూస్తే మనకు ఒక ప్రేమ కలగద్దు వాటి మీద. ఆ సందర్భాలు, ఆ సమయంలో వాటిని ఆస్వాదించగలిగే మనస్తత్వం నీ ఆలోచనలో పుట్టాలి. అలా పుట్టగానే మనం వాటిని చూడంగానే సంతోషపడతాం.
ప్రకృతిని ఆస్వాదించే తత్వం. అదే.
అట్లా చూసి సంతోషపడితే మనం ఆనందిస్తూ దాన్ని ఇతరులకి పంచేదానికి కూడా అవకాశం ఉంది. మరి నువ్వే నువ్వు ఆనందించలేకపోతే ఇతరులకి ఎలా పంచుతావు? కాబట్టి స్వచ్ఛమైన చిరునవ్వుని మీరు వాళ్ళ మీద గనక చిలికితే ఇతరుల మీద, అది మొట్టమొదటి స్టెప్. ఆనందం వైపు మీరు పరుగులు వేయటం, ఇతరులను కూడా పరుగులు పెట్టించటం. దానివల్ల ఏదో ఖర్చు అయిపోతున్నట్టు నీకేమైనా భావన ఉంటే దాన్ని తొలగించే. ఒక చిరునవ్వు వల్ల ఇతరులలో ఆనందం పుట్టే, అది మళ్ళీ నిన్ను రెట్టింపు ఆనందం చేస్తుంటే దానివల్ల ఏం ఖర్చు అవుతుంది నీకు?
ఇంకా
ఏం కాదు. కాబట్టి happiness is the best makeup అని అనుకో. అంటే నీకు నీ హృదయంలో పుట్టిన ఆనందం అనేది బాహ్యంగా నువ్వు ఎంత సౌందర్యంగా సుందరంగా తీర్చిదిద్దుకున్నా దానివల్ల నీకు నిజమైన ఆనందం, శాశ్వతమైన ఆనందం పొందలేవు. కాబట్టి శాశ్వతమైన ఆనందం నీ ఆలోచనల ద్వారా హృదయంలో పుట్టించుకోగలిగితే అది నీకు బెస్ట్ మేకప్ అనుకుంటే, నీ చిరునవ్వు ద్వారా, నీ ముఖ కవళికల ద్వారా నువ్వు నిజంగా గొప్పగా, మంచిగా, ప్రేమగా, సమతామూర్తిగా నువ్వు తయారైపోయి అందరికీ దివ్య ఔషధాన్ని పంచే ఒక ఆయుధాన్ని కలిగి ఉంటావు అన్నమాట. కాబట్టి అది నువ్వు పొందాలి అని అంటే కొన్ని కొన్ని నువ్వు తెలుసుకోగలగాలి.
గతానికి దూరంగా ఉన్నప్పుడు, భవిష్యత్తు పట్ల బెంగలేనప్పుడు నీ ఖచ్చితంగా వర్తమానాన్ని ఆస్వాదించేదానికి అవకాశం ఉంది. అది ఉండాలి అంటే నువ్వు 100కి 100 పాళ్ళు వర్తమానంలో జీవించాలి.
వర్తమానంలో
గతంలో నేను నాకు కోవిడ్ వచ్చింది, ఇప్పుడు ఏం చేస్తుంది, అది అయిపోయింది, దాన్ని మర్చిపో.
అవును.
గతంలో వచ్చిన కోవిడ్ని మర్చిపోయింటే నీకు కోపం ఉండదు, విషాదం ఉండదు. ఆ కోపం విషాదం ఉన్నప్పుడు కళ్ళ నిండా ఆనందం
అవును.
తొలకరింపులాగా వచ్చి పెదాల రూపంలో, నవ్వు రూపంలో హృదయం నుంచి వచ్చి బయటపడుతుంది. ఆ పాజిటివ్నెస్ వల్ల నీకు మనసులో ఇది ఇతరులతో పంచుకోవాలి, ఈ ఆనంద సాగరాన్ని కొనసాగించాలి అనే ఒక భావన వస్తుంది. కాబట్టి నీ ఆలోచనల్లో చిన్న మార్పు, గతాన్ని మర్చిపోయి భవిష్యత్తు గురించి బాధపడకుండా వర్తమానంలో నిజమైనటువంటి జీవితాన్ని నేను జీవించాలి అని అనుకోవాలి.
వర్తమానంలో
చూడండి, మనము కొంతమందిని క్షమిస్తాం వాళ్ళు తప్పు చేస్తే. వాళ్ళు క్షమించినప్పుడు నీలో తెలియకుండానే నేను ఎంతో గొప్ప పని చేశాను, నేను ఎంతో మంచి పని చేశాను అని ఒక భావన వస్తుంది. ఆ భావనలో అత్యంత ఆనంద స్వరూపుడిగా నువ్వు తయారవుతావు. క్షమించినందువల్ల, ఎదుటివాడిని క్షమించినందువల్ల, వాడు చేసిన తప్పును మన్నించినందువల్ల. సో ఆ దయా గుణం, ఆ ప్రేమించే గుణం, ఆ క్షమించే గుణాన్ని నువ్వు పొందాలంటే నీకు ముందుగా అకారణ ద్వేషం అనేది లేకుండా ఉండగలగాలి. అకారణ ప్రేమ ఎలా పుట్టాలో అకారణ ద్వేషం, ఏం కారణం లేకుండానే కొందరిని ద్వేషిస్తుంటాం మనం. దాన్ని దూరం చేసుకొని అకారణ ప్రేమ కనుక మీకుంటే, ఈ ప్రజెంట్ అనేది ఉందే, ఇంగ్లీష్లో ప్రజెంట్ అంటే ఏంటి? వర్తమానం. ప్రజెంట్ అంటే గిఫ్ట్ కూడా అర్థం.
అవును అవును అవును.
అర్థమైందా? కాబట్టి ఆ ప్రజెంట్ని గుర్తుపెట్టుకో, ఆ వర్తమానాన్ని గుర్తుపెట్టి నువ్వు ఒక గిఫ్ట్ నీ యొక్క నవ్వు ద్వారా, నీ మనసులో హృదయంలో వచ్చే ఆనందాన్ని అందరికీ పంచే ద్వారా నువ్వు కనుక చేయగలిగితే అదేం మనకు కొత్త కాదు. అది మనకు ఇదివరకుట్లో ప్రజలందరూ కూడా ఇతరులకు సహాయం చేస్తూ, ఇతరుల్లో ప్రకృతిలో ప్రతి అణువులో దేవుణ్ణి చూస్తూ ఉన్నారు. అట్లాంటప్పుడు ప్రతి వాళ్ళకి నువ్వు ఒక అద్భుతంగా కనపడతావు. నువ్వే ఒక అద్భుతంగా కనపడి నీ కోసం అందరూ తప్పిస్తారు, నీ కోసం పరితపిస్తారు. అట్లా పరితపించేదానికి నువ్వు చేయాల్సింది ఏంటంటే మధురమైనటువంటి ఆ క్షణాన్ని, వర్తమానాన్ని సద్వినియోగం చేసుకోవటానికి ఒక నిర్ణయం తీసుకుంటే అది క్షణం వృధా కాకుండా మనకి సద్వినియోగం అవుతుంది, మంచి లైఫ్ అయిపోతుంది.
మంచి లైఫ్ను అనుభవిస్తాం,
తర్వాత కొన్ని సూత్రాలు మన జీవన శైలిలో గనక మనం అలవాట్లుగా మార్చుకుంటే ఖచ్చితంగా నువ్వు మంచి శక్తివంతుడు కూడా తయారవుతా అంట.
అదే స్ట్రెంగ్త్ని పెంచుకుంటూ
100 గంటలు ఒక సంవత్సరంలో రోజుకి 15 నిమిషాలు కనుక నువ్వు కనుక స్పెండ్ చేస్తే ఒకే విషయం మీద 100 గంటలు అవుతుంది సంవత్సరానికి. దాంట్లో నువ్వు 95 మందిని కంప్లీట్ చేసి ముందుకెళ్ళిపోతావట. సో వన్ డేలో 15 minutes నువ్వు గనక స్పెండ్ చేయగలిగితే ఒక పర్టికులర్ సబ్జెక్ట్ మీద నీకు ఏది నచ్చితే అది, అది పాటలు అవ్వచ్చు, మాటలు అవ్వచ్చు, కోటలు కట్టే ఒక సందర్భం అయి ఉండొచ్చు, ఏదైనా సరే.
ఎలాగైనా సరే
అదేవిధంగా కొంతమంది రేపు ఉదయాన్నే లేచి నేను ఎక్సర్సైజ్ చేస్తాము అని అనుకుంటారు, కానీ వాయిదా వేసేస్తారు. ఉదయం లేరు, వాళ్ళు అనుకున్నది చేయరు, ఏ రోజు కాదు అనుకుంటానే ఉంటారు. అలా కాకుండా ఆ వాయిదా అనేది మార్చుకొని నిర్ణయం తీసుకునేటప్పుడే ఒక మంచి నిర్ణయం తీసుకొని అనుకున్న టయానికి ఆ వాయిదా లేకుండా చేయాలి.
అనుకున్న టయానికి అనుకున్నది చేయాలి. చేయాలి.
రెండోది, ఒక పనిని పదే పదే చేస్తున్నావు అనుకో, అది నీకు అలవాటుగా మారిపోతుంది. అంటే సరికొత్త ఫలితాలని నువ్వు ఆశించాలంటే ఫెయిల్ అయిన దగ్గరే ఉండకుండా దాన్ని ఇంకో విధంగా ఆలోచించి దాన్ని ఎలా నేను లేకపోతే ఇంకొక విషయం మీద ఆలోచన చేసుకొని అక్కడ విజయాన్ని పొందేదానికోసం కృషి చేస్తే నువ్వు నీ జీవితంలో ఇది ఒక పాత పడిపోయింది, ఒక వెలితి నీకు అనుకుంటే దాన్ని పోగొట్టుకొని నీలో ఆనందం కొత్తదనంలో పొందేదానికి అవకాశం ఉంది. అంటే దీంట్లో ఏమి మంత్రాలు లేవు, బీజాక్షరాలు లేవు. ప్రశాంతంగా ఒక దిక్కడ కూర్చొని ఒక క్షణాన్ని నువ్వు ఆస్వాదించడమే. ఒక తపంలాగా, ఒక ధ్యానంలాగా నువ్వు భావించుకొని నీ చిరునవ్వుతోటి, నీ ముఖ కవళికలతోటి, హృదయంలో నువ్వు మేకప్ చేసుకున్నావు కదా ఆల్రెడీ, బయట అయితే స్పెండ్ చేసి ఖర్చు పెట్టి చేయాలి. హృదయంలో వచ్చే మేకప్కి నీ ఆలోచనల ద్వారానే తీసుకొస్తున్నావు. ఆ తీసుకొచ్చిన మేకప్ ద్వారా వచ్చినటువంటి ఒక బ్యూటీని, ఆనందాన్ని అందరికీ పంచుకుంటున్నావు.
నలుగురికి పంచాలి.
సో అప్పుడు ఒక చిన్న ధ్యానం, చిన్న ఆలోచన మనసులో తీసుకొని కనుక చేస్తే ఖచ్చితంగా మనకు మనం అనుకున్న దాన్ని తప్పకుండా విజయాన్ని సాధిస్తా ఉంటాం. దీంట్లో మరొక చిట్కా ఉంది. ఏంటంటే మనం చెప్పేదే అందరూ వినాలి, లేదా చిన్న చిన్న విషయాల్ని పెద్ద చేసేసుకొని గొడవలు చేసుకోవటం, అలా కాకుండా ఇతరులు చెప్పేది కూడా నువ్వు శ్రద్ధగా వినగలగాలి. ఈ రెండు కళ్ళతో నువ్వు ప్రకృతిని ఆస్వాదిస్తూ పరిశీలించి ఇతరులు చెప్పేది నువ్వు వింటూ ఆ చెప్పే మాటల్లో ఉన్నటువంటి ప్రకృతిలో మనకు వచ్చే అనుభూతుల్ని, కమ్మదనాన్ని, రుచుల్ని ఆస్వాదిస్తూ అవసరమైతే ఆలింగనం చేసుకోగలగాలి ఆ సందర్భాన్ని. మనం ఎవరన్నా కనపడితే ఇట్లా హగ్ ఇచ్చామని అంటారు చూడండి, దేనికది?
ప్రేమతో.
ఒక అభిమానాన్ని మనం వెలిపిస్తున్నాం, ఒక ప్రేమని, అనురాగాన్ని వెలిపిస్తున్నాం.
అవును.
అది ఎవరితోటి మనం చేస్తామో ఆత్మీయులతోనే చేస్తాం. అలా చేయగలిగితే నీ యొక్క ధ్యానం నువ్వు చేసి ఇందాక అనుకున్నాం చూడండి, ఒక్క క్షణం ధ్యానం చేస్తూ చిరునవ్వుతోటి ఒక ఆలింగనం చేసుకొని ప్రకృతిలో మనం గనక దాన్ని ఆస్వాదిస్తూ ముందుకెళిస్తే నీలో ఖచ్చితంగా ఒంటరితనం అనేది దూరం అయిపోద్ది.
అంతే.
ఒంటరితనం దూరం అయిపోవడమే కాకుండా మీతో మీరు ఎల్లప్పుడూ ఉంటారు. మీతో మీరు ఉంటామంటే ఇద్దరు మనుషులు ఉన్నట్టే.
అవును.
సో ఒంటరితనం ఎక్కడ ఉంది? ఎవరు లేకపోయినా కూడా నువ్వు ఒంటరి కావు. అదేవిధంగా నువ్వు ఏ పని చేసినా ఒకేసారి ఒకే పని అయితే చేస్తూ పోతే అప్పుడు దాన్ని సక్సెస్ఫుల్గా చేస్తావు. అయితే ప్రాధాన్యతల్ని, సమయాన్ని, అత్యవసరతని, అంటే ఎమర్జెన్సీని, ఎమర్జెన్సీ ఉందా లేదా ఆ పనికి, ప్రాధాన్యత ఉందా లేదా అని నిర్ణయించుకొని ఆ పనిని ముందు నువ్వు గడపాలి.
అవును.
అంటే 2-3 బాధ్యతలను ఒకటేసారి నెత్తికెక్కుకోకుండా అతి ముఖ్యమైన అత్యవసరమైన పనిని ముందు తీసుకో.
ముందు చేసుకోవాలి.
అది చేస్తూ దాంట్లో వచ్చే విజయాల్ని నువ్వు ఒక మంచి ప్రేమానురాగాల అనుభూతితో పొందుతూ ముందుకెళ్తే ఇక దుఃఖం గురించి నువ్వు ఆలోచించాల్సిన పనే లేదు. సర్వ సంపన్నుడు అవుతావు. దీన్ని మానసిక శాస్త్రంలో మెటామోషన్ అంటారట. మెటా ఎమోషన్ అంటే వైఫల్యాలు అనేది సహజమే, కానీ వైఫల్యం వల్ల కలిగిన బాధను గురించి నువ్వు బాధపడేదానికంటే ఆ మానసిక జాడ్యాన్ని వదులుకొని జీవితంలో నొప్పి అనేది అనివార్యం.
ఓకే.
ఏదైనా చేస్తే, తప్పు చేస్తే నొప్పి వస్తుంది, దాన్ని తప్పించుకోలేవు. కానీ బాధ అనేది ఐచ్ఛికం. దాన్ని తెలుసుకుంటే నువ్వు ఎంత బాధపడాలో, ఎంతకాలం బాధపడాలో నువ్వే నిర్ణయించుకుంటావు.
ఓకే.
గతంలో జరిగిన ఒక ప్రేమ ఫెయిల్ అయింది, దాని గురించి బాధపడాలా వద్దనేది నీ ఐచ్ఛికం, అంటే నీ ఇష్టం, నీ డెసిషన్.
అవును.
దాని గురించి ఎంతసేపు బాధపడాలి, ఎప్పుడు దాకా బాధపడాలి, ఎందుకు బాధపడాలి, అది నువ్వు నిర్ణయించుకొని చేసుకోవచ్చు.
అవును.
సో అలా చేసుకోవడం కనుక నువ్వు కనుక చేస్తే ఖచ్చితంగా వర్తమానం విలువ నీకు తెలుస్తుంది.
అదే.
వర్తమానం విలువ తెలుసుకునే ఒక నైపుణ్యాన్ని నువ్వు కలిగిన వాడివి అవుతావు.
ఆ నైపుణ్యం నీ దగ్గర ఉంటే, అంటే వర్తమానం అంటే గతాన్ని మర్చిపోయి భవిష్యత్తు గురించి భయపడకుండా వర్తమానం యొక్క విలువను తెలుసుకునే ఒక నైపుణ్యం నీ ఆలోచనల్లో నువ్వు ఏర్పాటు చేసుకోవచ్చు. అది నీకు రావాలంటే ఖచ్చితంగా నువ్వు చేయగలిగింది ఏంటంటే, నీలో ఉన్న ఆలోచనలో ఉన్న కొన్ని ఆలోచనల్ని పక్కగా నెట్టేసి ఒక మంచి ఆలోచన మొదలుపెట్టేటప్పుడు బుర్రలో ఉన్న అన్నింటినీ శాశ్వతంగా పక్కకు నెట్టే ఎంటీ చేసుకో.
నెగిటివ్ ఏవైతే ఉంటుందో నెగిటివ్ తీసేసుకోవాలి.
ఎంటీ ఉన్న దాంట్లోటి కొత్త వాటిని నేను చెప్పే కదా, నీ నైపుణ్యంతో మంచి ఆలోచనలతోటి ముందుకు తీసుకెళ్ళాలి. ఇక్కడ ఒక గురువు దగ్గరికి ఒక శిష్యుడు వెళ్ళాడంట. వెళ్ళి, సార్ నాకేదన్నా నేర్పించండి, ఆ క్లాస్ రూమ్లోకి వెళ్ళు, నీకు అన్నీ తెలుస్తాయి అన్నాడంట. ఆ క్లాస్ రూమ్లోకి ఈ పిల్లాడు వెళ్ళాడు. అక్కడ ఎవరో టీచర్లు ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు, అన్నీ చెప్తారని. తీరా అక్కడికి వెళ్తే అక్కడ క్లాస్ రూమ్లో పిల్లలు లేరంట, టీచర్ లేడంట, ఇతను ఒక్కడే ఉన్నాడంట. ఉపాధ్యాయులు లేరు, విద్యార్థులు లేరు. అప్పుడు ఏమవుద్ది? నువ్వే గురువు, నువ్వే శిష్యుడివి, ఇద్దరున్నారు అక్కడ. నీ ప్రశ్నకి సమాధానం నువ్వే ఇచ్చుకోవాలి.
అదే
ప్రశ్న నువ్వు వేసుకోవాలి, సమాధానం నువ్వు వేసుకోవాలి.
సమాధానం కూడా నువ్వే.
అప్పుడు నీలో ఒక చైతన్యం వస్తుంది, నీలో ఒక మంచి ఆలోచన వస్తుంది. అప్పుడు ప్రతి క్షణాన్ని ఒక అనుభూతితోటి, ఒక అనుభవంగా, ప్రతి అనుభవాన్ని ఒక పాఠంగా నువ్వు భావిస్తూ మనలోని గురువుని మనం తెలుసుకొని ఆ గొంతుకుతోటి నువ్వు ఖచ్చితంగా ఆనందిస్తుంటే అప్పుడు తప్పకుండా నీకున్న గతం వేధించే అలవాటు నువ్వు సమాప్తి చేసుకుంటావు. భవిష్యత్తు గురించి బాధపడే ఒక భావాన్ని తొలగించుకుంటావు. వర్తమానాన్ని ఒక సంపదగా నువ్వు అనుకొని సమయం యొక్క అతి ఇంపార్టెంట్ వాల్యూని తెలుసుకొని సమయాన్ని సద్వినియోగం చేసుకుంటావు. అప్పుడు ఆనందాన్ని, నీ సంతోషాన్ని ఒక జన్మ హక్కుగా భావించి చక్కగా జీవిస్తావు. కాబట్టి దీన్ని అందరూ పాటించాలని, పాటిస్తారని భావిస్తున్నాను. ధన్యవాదాలు.
తప్పకుండా సార్, ఇది విన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పాటిస్తారు. ఎందుకంటే ఇప్పుడు మన జీవితం వాల్యూ తెలుసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆత్మహత్యలకు దూరంగా ఉండే అవకాశం కూడా ఉంది. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం.